హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. ఈరోజు మనం ఆదివాసీ యొక్క వనదేవతలు, వారి యొక్క పూజించే దేవతల గురించి మరియు ప్రకృతిని ఆస్వాదించే వారి యొక్క తెగల గురించి మనం ఈరోజు మన ఈ వీడియో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో తప్పకుండా చూడండి. ఇక్కడ కనిపించేటటువంటి బోర్డులలో వారి యొక్క తెగల గురించి మరియు వారి యొక్క మతం గురించి, వారి యొక్క ఆచారం గురించి కూడా దీంట్లో వివరంగా రాసిపెట్టి ఉంది. వారి యొక్క ఆరాధించే పండుగలు చూడండి, మంచిగా వనదేవతలను పూజిస్తున్నారు. ప్రకృతిని ప్రేమించే ఈ అరుదైన దేవతలను చూడండి. వారి యొక్క దేవతల్ని వారు ఎంతో ప్రేమగా, ఎంతో ఇష్టంగా చూస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వనదేవతల్ని ఈ యొక్క వీడియోలో ఉన్నటువంటి ఈ యొక్క సాంప్రదాయాన్ని తెలుసుకోవాలంటే భద్రాచలంలోని ట్రైబల్ మ్యూజియంలోకి వెళ్తే వారి యొక్క చరిత్ర మొత్తం ఉంటుంది. కుర్రాజుల దేవుడు, అలాగే సమ్మక్క సారక్క దేవుడు, తీజ్ పండుగ, వివిధ రకాలైనటువంటి దేవతలు ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా చూడండి. ఇక్కడ ఏడు దేవతలు ఉన్నారు, వనదేవతలు. ఇక్కడ తీజ్ పండుగ, ఇలా చాలా మంచిగా వారి యొక్క సాంప్రదాయాలు మరియు వారి యొక్క చరిత్ర గురించి ఈ వీడియోలో చక్కగా ఉంది. స్లోగా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా బెల్ ఐకాన్ కూడా యాక్టివేషన్ చేసుకోండి ఫ్రెండ్స్.